హాయ్ అండి, అందరికీ నమస్తే. మామూలుగా దొంగలు cycle ఎత్తుకెళ్ళటం, బైకులు ఎత్తుకెళ్ళటం, కార్లు పార్కింగ్ చేసుకుంటే వాటి చక్రాలు దొంగిలించి తీసుకెళ్ళటం మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఇక్కడ ఒక దొంగ ఏకంగా అంబులెన్స్ని తీసుకెళ్ళిపోయాడు. ఇది ఎక్కడంటే Hyderabadలో జరిగింది. hayat nagarలో ambulance ఒక patient ని తీసుకుని ఒక hospitalకి వెళ్ళింది. అక్కడ patient ని దించిన తరువాత అక్కడే కూర్చున్న ఒక వ్యక్తి unexpectedగా ambulance ఎక్కి ఆ ambulance దొంగిలించి తీసుకెళ్ళిపోయాడు. ఇది గమనించి అక్కడ one not eight సిబ్బంది వెంటనే అక్కడ one zero eight officeకి కంప్లైంట్ చేశారు. వాళ్ళు వెంటనే స్పందించిన సిబ్బంది అక్కడ దగ్గరలోని one zero eight office drivers అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళు ఆ ambulance వెంట పడ్డారు. కానీ ఈ ambulance దొంగతనం చేసిన వ్యక్తి అసలు వాళ్ళకు దొరకకుండా వీళ్ళకి ముప్పు తిప్పలు పెట్టాడు. ఇతను vijayawada highway ఎక్కి దగ్గర దగ్గర కనీసం నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణించి అటు పోలీసులకు కానీ ఇటు ambulance సిబ్బందికి కానీ చుక్కలు చూపించాడు. వెళ్ళేదారిలో toll gate దగ్గరకైనా సరే అక్కడ భారీ గేట్లు అడ్డుపెట్టినా వాటిని గుద్దుకుంటూ వెళ్ళిపోయి మధ్యలో ఒక ASIని కూడా అతను గుద్ది గాయపరిచాడు. ఆయన్ని hospitalలో జాయిన్ చేశారు. ఆయన కొంచెం గాయాలైన లాస్ట్కి ఇతను పట్టుకోవడానికి highway మీద lorryలతో అడ్డు పెట్టిన తర్వాత ఇక ఈ దొంగతనం చేసిన వ్యక్తి ambulance driver ఏమీ చేయలేక పక్కనే ఉన్న లోయలోకి ambulance తీసుకెళ్ళిపోయాడు. దీంతో అతను యాక్సిడెంట్ అయ్యి అతను కూడా కొంచెం బాగానే దెబ్బలు తిరిగినాయి. ఇక అతను పట్టుకున్నారు ఎట్లయితే పోలీసులు. అతను ప్రశ్నిస్తే అతను అసలు ఏం మాట్లాడుతున్నాడో, ఏం చెప్తున్నాడో ఏ అతనికే అర్థం కావట్లేదు. మతి స్థిమితం లేనట్టుగా మాట్లాడడం, నేను hospitalకి వెళ్తున్నాను, ambulance Hyderabad hospitalకి వెళ్తున్నాను, patient ని తీసుకెళ్తున్నాను అని లెక్క ఏదో నోటికొచ్చింది తను మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి ఏంటంటే అతనికి మతి స్థిమితం లేదన్నట్టుగా కూడా వీళ్ళు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అతను ఒకవేళ నిజంగానే మతి స్థిమితం లేదా, ఒకవేళ పోలీసులకు దొరికినందుకు అతను అలా ప్రవర్తిస్తున్నాడు అనేది కూడా తెలియాలి. ఏదైనా కానీ అసలు దొంగలు ఎలా ఉన్నారంటే అసలు మామూలుగా కాదు. ఇది చూడటానికి కొంచెం అంటే చూసే వాళ్ళకి కొంచెం ఫన్నీగా ఉన్నాగా కానీ అది బాగా సీరియస్ విషయం అనమాట. అతను అసలు toll gate దగ్గర కూడా అతను ఆపడానికి ట్రై చేస్తే ఎదురు ఎవరు వచ్చినా సరే అసలు చూడకుండా గుద్దుకుని వెళ్ళిపోయే లెక్కలో ఉన్నాడు. అసలు భారీ గేట్లు పెట్టిన toll gate మధ్యలో మన గేట్లు ఉంటాయి కదండి, వాటిని పెట్టినా కూడా అతను ఆపకుండా గుద్దుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఆ పరిస్థితులు ఎవరున్నా కూడా అతను ఆలోచించట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you.